బలమైన అడుగులకు రెండు వేల ఇరవై ఐదు పునాది వేసి ఓ మైలురాయిగా నిలిచిందని చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని చిత్తూరు ప్రధాన కేంద్రం తమ కార్యాలయంలో అధికారులు, నాయకులు, అభిమానులు ఎంపీకి పుష్పగుచ్చాలు ఇచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎంపీ మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చిత్తూరు పార్లమెంటు దశను మార్చేదిశగా గొప్ప సంస్కరణలకు నాంది పలికిందన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు విజన్ను సహకారం చేసేందుకు దోహదం చేసిందని పేర్కొన్నారు. చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
Okay sir. Okay sir. Okay sir. Madam madam.
Okay sir, okay sir.
Sir, okay sir.
Sir వాళ్ళు సార్ వీళ్ళు
చూడండి
సార్ సార్ సార్
సార్, ఇటు అన్న మొబైల్ తీయండి
ఓకేనా? పొన్న పొన్న టకటక.
Okay sir, okay sir. అన్న ఒకసారి ఇటు.
అందరికీ నమస్కారం. ఈరోజు two thousand twenty six January first పురస్కరించుకొని దేవుని దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ దేవుని శుభాశీస్సులు, హ్యాపీ న్యూ ఇయర్. పర్టికులర్ గా చిత్తూరు కాన్స్టిట్యున్సీ ప్రజలకి, చిత్తూరు అసెంబ్లీ సెగ్మెంట్ లో ఉన్న ప్రజలందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ గ్రీటింగ్స్ ఇయర్ మొత్తం వాళ్ళు ప్రాస్పరస్ గా, హెల్దీగా, పీస్ఫుల్ గా ఉంటారని, ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తాం. ప్రజలకి గిఫ్ట్, మేము డెవలప్మెంట్ చేసేదే ప్రజలకి గిఫ్ట్. ఇప్పుడు ఆల్రెడీ చాలా కార్యక్రమాలు మొదలెట్టాము, వచ్చింది శాంక్షన్స్, అవన్నీ ముందుకెళ్లే కొంది ఈ సంవత్సరం కూడా కంటిన్యూ అవుతాయి. కంటిన్యూ అయితే అదే గిఫ్ట్ అయిపోతుంది.
ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మెట్ట ప్రాంత ఆశాజ్యోతి, ప్రజా సేవకుడు, అందరివాడు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి, సంగమండల ప్రజానీకానికి, టీడీపీ నాయకులకు మరియు మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో గడపాలని మనసారా కోరుకుంటూ మీ ముత్యాల విజయచంద్ర, తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు అధికార ప్రతినిధి, గంగపట్నం చంద్రశేఖరయ్య, ఎక్స్ జెడ్పీటీసీ మరియు పడమటిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు జంగాల కండ్రిగ, బానా శ్రీనివాసరెడ్డి, తెలుగుదేశం పార్టీ సంఘ మండల అధ్యక్షులు, గుండ్లపల్లి శ్రీనివాస యాదవ్, సంఘం పీఏసీఎస్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ, కర్నాటి రవీంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సంఘం, మెట్టు విజయకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, అన్నారెడ్డిపాలెం.